ఫ్రెండ్స్, మనం ఇది ఫైరింగ్ రేంజ్ ఏరియాని చూసాం కదా. ఇక్కడి నుంచి ఒకవేళ వాళ్ళకి మిస్ అయిన బుల్లెట్లు ఇక్కడ స్టోన్స్కి రాళ్ళకి తగులుతాయి అన్నమాట. అది ఎక్కడ ఏంటి అనేది మనం చూద్దాం. ఈ కొండ అంచు అని చెప్పి ఆల్రెడీ చూసాం కదా, ఎక్కాము. కొండ అంచులో మనం ఉన్నాం.
కావట్లేదు.
మీరు గమనిస్తే ఈ రాయికి అన్ని చుక్కలు చుక్కలుగా డాట్లు డాట్లుగా ఉన్నాయి కదా.
ఇక్కడ ఉంది.
ఇదిగోండి, అంతా డాట్ డాట్గా ఉంది. ఈ డాట్స్ మిస్ అయిన bullets ఇక్కడికి వచ్చి తగులుతాయి అన్నమాట. ఇంకా చూపిస్తాను చూడండి. ఈ చుక్కలు చుక్కలు చుక్కలుగా ఉన్నాయి చూసారా, ఇవన్నీ మిస్ అయిన bullets వచ్చి తగిలినాయి అనమాట. ఆ రాపిడికి చూడండి, రాయి కూడా మీరు గమనిస్తే రాయి చూడండి ఎంత ఇదిగా ఉందో. ఇక్కడ చూడండి, రాపిడి జరిగి bullet తగలడం వల్ల ఐరన్ లాగా ఉంది, ఎంత తుప్పు పట్టినట్టుగా. అంటే మిస్ అయిన bullets ఈ విధంగా వచ్చి రాళ్ళకు తగులుతాయి అనమాట. అంటే ఇది రాళ్ళు ఇక్కడ కదా, ఇంకా మనం కొండ అంచులో ఉన్నాం కాబట్టి ఫైరింగ్ అక్కడెక్కడి నుంచో చేస్తారు. ఫైరింగ్ ఆ లాంగ్ నుంచి చేస్తే అవి మిస్ అయినవి ఇలా వచ్చి ఇలాగా రాళ్ళకు తగులుతాయి అనమాట. ఇది కొండ అంచు. ఈ ఏరియాలో ఏంటంటే ఎవరు ఉండరు కాబట్టి పోలీసులు ఫైరింగ్కి ఇక్కడ దాకా వస్తారు, వాళ్ళు ఫైరింగ్ నేర్చుకోవడానికి, ప్రాక్టీస్కి.
అండి. ఇక్కడ ఇంకా ఎక్కువ డాట్స్ మీకు చూపిస్తాను రాయికి. చూడండి, ఇప్పుడు ఎంత దూరం నడుచుకుంటూ వచ్చామో. వాళ్ళు ఎక్కడో ఫైరింగ్ చేస్తారు, కానీ మిస్ అయిన bullets కొండ అంచు ఈ రాళ్ల దగ్గరికి ఇక్కడ దాకా వచ్చి తగులుతాయి అన్నమాట.
ఇవన్నీ
ఇక మీరు గమనిస్తే రాయికి చూడండి, అన్నీ డాట్లు డాట్లుగా ఉన్నాయి, చుక్కలు చుక్కలుగా. ఇవన్నీ అవే అనమాట, bullets తగిలినాయి అనమాట. మీకు bullets కూడా చూపిస్తాను, మనకు దొరికితే చూద్దామని చెప్పాం కదా. bullets కూడా దొరికినాయి, మీకు చూపిస్తాను. ఇది కొండ అంచులో ఉన్నాం, ఎక్కుతున్నాం పైకి మనం, అలిపోస్తుంది.
మొత్తం అయ్యే ఆ ఘాట్లో ఉంటా.
మీరు రాళ్ళు కనుక గమనిస్తే ఈ రాళ్ళకి ఎక్కడైతే చుక్కలు చుక్కలుగా ఉన్నాయో ఇవన్నీ ఇదిగోండి, ఇదిగోండి, ఇది మీరు పర్టికులర్గా కనపడుతుంది చూడండి. bullet ఆల్రెడీ ఇది ఐరన్, ఇది ఐరన్ bullet, ఐరన్ ఉంది చూసారా, కదలట్లా. అంటే అక్కడ ఫైరింగ్ చేస్తే మిస్ అయిన bullets ఇక్కడికి వచ్చి రాళ్ళకి ఈ విధంగా గుచ్చుకున్నాయి.
బుల్లెట్లు కూడా ఉన్నాయి ఇక్కడ.
ఇక్కడ ఆల్రెడీ bullets కూడా ఉన్నాయి మీకు. ఈ ఏరియాలో వచ్చి ఇలా పడుతూ ఉంటాయి. వాడిన తర్వాత bullet ఇది చూసారా, bullet ఈ రాళ్ళకు తగలడం పగలటం. అయితే రాళ్ళు మటుకు bullet దెబ్బలు బాగా తింటున్నాయి అన్నమాట. ఎగ్జాంపుల్ ఇది చూసుకోవచ్చు మనం, చాలా బాగా కనపడుతుంది అసలు. ఐరన్ వంగట్ల అంత బాగా ఐరన్ చాలా ఇదిగా ఉంది చూడండి. రాళ్ళకి చాలా ఉన్నాయి, చాలా చోట్ల ఉన్నాయి. మనకి ఇది bullet, మీకు bullet ఆకారంలో కూడా ఉన్నాయి ఇంకా కొన్ని bullets, అవి కూడా చూపిస్తాను.
ఇది ఇంకంతా కొండ, ఆల్రెడీ కొంచెం ఎక్కువ వచ్చాం మనం. ఇదంతా రాళ్ళు పైకి, చుట్టూ కొండలే. ఈ కొండకి ముందు భాగంలో ఉన్నాం. యాక్చువల్లీ మనం ఈ కొండకి ముందు భాగంలో ఉన్నాం మనం. ఈ కొండ ముందు భాగం నుంచి మనం ఇలా చుట్టూ ఇలా తిరిగి ఇలా వచ్చాం అనమాట. చూడండి, మనం పైన ఉన్నాం ఆల్రెడీ. ఫైరింగ్ అనేది ఆ ఏరియాలో జరుగుతుంది. అక్కడెక్కడో ఫైరింగ్ జరిగితే ఇక్కడ దాకా రావడం అనేది బుల్లెట్కు ఉన్నటువంటి పవర్ అది. అంటూ ఉంటారు కదా, బుల్లెట్లా దూసుకొని పోవాలి అని, bullet దూసుకెళ్ళిపోవాలి అంటూ ఉంటారు. కానీ నిజంగా బుల్లెట్లు చాలా దూరం దూసుకొని వచ్చాయి. రాళ్ళకు కూడా అవి రాపిడి చేసినాయి అన్నమాట. అంత ఇదిగా ఉంది ప్రాంతం మొత్తం. రాళ్ళకన్నీ ఇవే bullet దెబ్బలే. ఇవి చూడండి, ఈ రాయికి చూడండి, ఎంత రాపిడి జరిగి రాసుకుంటూ రాసుకుంటూ వెళ్ళిపోయినాయి అనమాట. చాలా దూరం వచ్చినాయి bullets. ఈ చుక్కలు చుక్కలు ఇవన్నీ బుల్లెట్లు తగిలినాయి అనమాట. బుల్లెట్కి చాలా పవర్ ఉంది. మనం బుల్లెట్లు చూద్దాం. చూడండి, మనం bullets చూద్దాం. ఇది bullet, original bullet. Original bullet ఇది పగలక ముందు, అంటే bullet బయటకు వచ్చింది కానీ దీనికి ఏమాత్రం రాపిడి జరగల, రాయి తగలటం కానీ ఇలాంటివి. ఇంకా ఈ bullet చూడండి, ఇది కూడా చాలా బాగుంది. ఈ నిజమైనటువంటి బుల్లెట్లు అనమాట, real bullets ఇవి. అదే bullet పగిలిపోయిన తర్వాత ఈ విధంగా విడివిడిగా చిందరవందరగా పెంకులు పెంకులుగా అయిపోతాయి. చూడండి, ఇవి బుల్లెట్లు అనేవి వాడిన తరువాత, అంటే అది రాయికి తగలటమో గట్టిగా దానికి బలమైనది తగిలి విడిపోయింది. అలా తగలనివి ఈ విధంగా బుల్లెట్లు ఈ అటవీ ప్రాంతంలోనే మనకి ఈ విధంగా బుల్లెట్లు దొరకడం జరిగింది. ఇది చూడండి, bullets కనుక గమనిస్తే ఇది అసలు చాలా స్మూత్గా ఉంది, ఇంకా చాలా బాగుంది బుల్లెట్లు. ఇదొకటి, ఇదిగోండి ఈ బుల్లెట్లు ఇవి వీటికి ఏమాత్రం రాపిడి జరగలేదన్నమాట. కాబట్టి చాలా చక్కగా ఉన్నాయి bullets, real bullets ఇవి, ఒరిజినల్ bullets అనమాట. ఇదిగోండి, చూడండి, ఈ విధంగా ఉంది. ఇది తూట మనిషి గుండెల్లోకి వెళ్ళిపోయిందంటే చనిపోతారు అంటే కేవలం బుల్లెట్కు ఉన్నటువంటి పవర్ అలాంటిది. ఈ bullets రాళ్ళకు తగిలిన తర్వాత ఈ విధంగా అయిపోతూ ఉన్నాయి. చూడండి, ఈ విధంగా పగిలిపోవటం, విచ్చుకుపోయినాయి అనమాట దేనికి దానికి. ఇవి ఇంత పవర్ గలవి కాబట్టి అవి వచ్చి రాళ్ళకు తగిలితే రాళ్ళకే చుక్కలు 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 చుక్కలుగా అయిపోయింది. రాళ్ళకు అన్ని డాట్లు పడ్డాయి. చూడండి ఎన్ని ముక్కలుగా ఉన్నాయో. ఇందులో bullets చాలా బాగున్నాయి అసలు. వాడిన తర్వాత వాడక ముందు బుల్లెట్లు, ఒరిజినల్ bullets మనకి ఈ ప్రాంతంలోనే దొరుకుతాయి అన్నమాట. ఈ రాళ్ళ దగ్గర, ఈ రాళ్ళు ఉన్న ఏరియాల్లోనే మనకి bullets దొరుకుతున్నాయి. చాలా చక్కగా ఉన్నాయి bullets.
లేకపోతే ఈ పటం.
చూడండి, ఇదిగో ఇది ఐరన్ bullet, తుప్పు తుప్పుగా ఉంది మనకి.